బ్యాట్ పట్టిన రామ్మోహన్ నాయుడు విరాట్ కోహ్లీలా ఉన్నారే. శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బ్యాట్ పట్టారు. గ్రౌండ్లోకి దిగి క్రికెట్ ఆడారు. టీబీ ముక్త్ భారత్ కార్యక్రమానికి మద్దతుగా ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ స్టేడియంలో లోక్సభ ఎలెవెన్, రాజ్యసభ ఎలెవెన్ జట్ల మధ్య జరిగిన ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ జరిగింది. ఇందులో రామ్మోహన్ నాయుడు కూడా పాల్గొన్నారు. లోక్సభ ఎలెవెన్ జట్టు తరపున ఆయన బరిలోకి తిరిగారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీ వ్యాధిని నిర్మూలించాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యాన్ని అనుగుణంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. బ్యాట్ పట్టిన రామ్మోహన్ నాయుడు విరాట్ కోహ్లీలా ఉన్నారే. శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బ్యాట్ పట్టారు. గ్రౌండ్లోకి దిగి క్రికెట్ ఆడారు. టీబీ ముక్త్ భారత్ కార్యక్రమానికి మద్దతుగా ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ స్టేడియంలో లోక్సభ ఎలెవెన్, రాజ్యసభ ఎలెవెన్ జట్ల మధ్య జరిగిన ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ జరిగింది. ఇందులో రామ్మోహన్ నాయుడు కూడా పాల్గొన్నారు. లోక్సభ ఎలెవెన్ జట్టు తరపున ఆయన బరిలోకి తిరిగారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీ వ్యాధిని నిర్మూలించాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యాన్ని అనుగుణంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు.